అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్లీ తెలుగు వ్లాగర్కి స్వాగతం. ఈరోజు వీడియోలో శనివారం దీపారాధన చేసేవారు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాల గురించి ఈరోజు మాట్లాడుకుందాము. కోరిన కోరికల్ని వెంటనే నెరవేర్చే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎంత కష్టం వచ్చినా కూడా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోతాయి. శనివారం వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు. కుటుంబంలో సంతోషం ఉండాలన్నా, లేదంటే మానసికంగా బాగుండాలి అన్నా, ఆర్థికంగా బాగుండాలి అన్నా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కటాక్షం తప్పకుండా ఉండాలి. కాబట్టి శనివారం రోజున మనం కొన్ని నియమాలు పాటిస్తూ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ చేసుకుంటే చాలా మంచిది. రేపు మనకి శనివారం కూడా, అది కూడా ఆషాఢ శనివారం. ఈ శనివారం రోజు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దామండి. ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోలేని వారు ప్రతి శుక్రవారం కానీ ప్రతి శనివారం కానీ పూజ అనేది చేసుకుంటూ ఉంటాము, దీపారాధన చేసుకుంటూ ఉంటాము. కొంతమంది ఈ 2 రోజులు కూడా చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని స్వామి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఉంటారు. ఎలాంటి సమస్య అయినా కూడా స్వామివారు తప్పకుండా తీరుస్తారు, పరిష్కరిస్తారు అనే నమ్మకంతో భక్తిగా స్వామివారిని వేడుకుంటూ ఉంటాము. ఇక శనివారం దీపారాధన చేసేవారు తప్పకుండా పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఎప్పుడైనా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి అంటే పూజ గదిని గురువారం కానీ శనివారం కానీ శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా శనివారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకుని దేవుడి పటాలకి కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే పూజ గదిలో న్యూస్ పేపర్స్ అనేవి వేస్తూ ఉంటారండి. నా వరకు అయితే న్యూస్ పేపర్స్ అట్లాంటివి ఏమీ వేయను, ఎందుకంటే అందులో అనేక విషయాలు అనేవి ఇంక్లూడ్ అయి ఉంటాయి కాబట్టి అశుభకరమైనటువంటి విషయాలు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్స్ అనేవి వేసుకోకూడదు. ఇలా ఒక క్లాత్ కానీ లేదంటే ఇప్పుడు షీట్స్ వస్తున్నాయి కదా, ఆ షీట్స్ వేసుకుని చక్కగా ముగ్గులు కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఒక తెల్లటి కాటన్ వస్త్రాన్ని వేసుకున్నా సరిపోతుంది. ఇక మనం నిత్య దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటామండి. కానీ ప్రతి శనివారం దీపారాధన చేసేవారు ఇత్తడి కుందులో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేసుకుంటే స్వామివారి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందట. అయితే ప్రతి వారం పిండి ప్రమిద వెలిగించాలక్క అని అడిగితే గనుక ప్రతి వారం అవసరం లేదు. మీరు ఏదైనా కోరిక కోరుకొని పిండి దీపారాధన చేసుకుంటాను అంటే చేసుకోవచ్చు. లేదు ప్రతి వారము కూడా మేము పిండి దీపాలు వెలిగించుకుంటాము అన్నా కూడా చక్కగా వెలిగించుకోవచ్చు. పిండి అంటే బియ్య పిండితో 3 ప్రమిదల్ని తయారు చేసి, లేదంటే 5 ప్రమిదలు కానీ 7 ప్రమిదలు కానీ ఇలా బేసి సంఖ్యలో ఉండే ప్రమిదల్ని తయారు చేసుకుని ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసి చక్కగా ఆ పిండి దీపాలని స్వామివారి ముందు వెలిగించటం వల్ల ఇంట్లో శుభం కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామికి దగ్గరగా ఉండటానికి ఈ పిండి దీపారాధన ఎంతో ప్రత్యేకమండి. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనం పొందాలి అంటే పిండి దీపాలనేవి తప్పకుండా వెలిగిస్తే మంచిది. పిండి దీపాలు ఎలా తయారు చేయాలి అంటే బియ్య పిండిలో కొన్ని పాలు పోసి కొంచెం నెయ్యిని కూడా వేసి ఆ పిండిని బాగా కలిపి పిండి ప్రమిదలను తయారు చేసుకుంటూ ఉంటాము. పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను.
ఇలా తయారు చేసినటువంటి పిండి ప్రమిదకి పసుపు కుంకుమ పెట్టి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాలు పెట్టి పూజ అనేది చేసుకోవటం వల్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. స్వామివారి యొక్క పూజలో తులసి దళాలు లేనిదే ఆ పూజను అసంపూర్ణంగా పరిగణిస్తారు. కాబట్టి శనివారం ఇంట్లో పూజ చేసేవారు తప్పనిసరిగా తులసి దళాల్ని సమర్పించి స్వామివారికి పూజ అనేది ఆచరించాల్సి ఉంటుంది. అయితే పూజ చేసేటప్పుడు మన పూజలో తప్పకుండా లక్ష్మీదేవి అమ్మవారిని కూడా ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. అలా పూజ చెయ్యాలి కూడా. కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో దీపారాధన చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. ఒకవేళ ఈ మంత్రం కొంచెం కష్టంగా ఉంది అనుకుంటే ఓం నమో వెంకటేశాయ ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ చక్కగా స్వామి అమ్మవార్లకి పూజ అనేది చేసుకుని అర్చన అనేది చేసుకోవచ్చు. ఈరోజు నైవేద్యంగా ఏదైనా ప్రసాదాన్ని నివేదించవచ్చండి. పులిహోర, దద్దోజనం, బెల్లం పానకం, అలాగే పాయసం ఇట్లాంటివి ఏదైనా కూడా నివేదన చేసుకోవచ్చు. ఇవేమీ లేవు అనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా స్వామివారికి నివేదించవచ్చు. అలాగే ప్రతి శనివారం కూడా తప్పకుండా రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారట. అలాగే మన శాస్త్రాల ప్రకారం ప్రతి శనివారం రోజు రావి చెట్టును స్వామివారిగా భావించి ఆ చెట్టుకి 3 ప్రదక్షిణలు చేసి అక్కడ దీపారాధన చేసుకుంటే మనకి సకల పాపాలు కూడా తొలగిపోతాయట. అలాగే రావి చెట్టుకి 108 ప్రదక్షిణలు చేసినా కూడా మనకున్నటువంటి తెలిసి తెలియని చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ప్రతి శనివారం రోజు కూడా తులసి మొక్కని పూజించటం, తులసిమాత చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి చక్కగా తులసమ్మ దగ్గర నేతి దీపారాధన వెలిగించుకుంటే లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. ప్రతి శనివారం తప్పనిసరిగా ఉపవాసం ఉంటే మంచిదండి. రోజంతా కూడా ఉపవాసం ఉండొచ్చు. మీరు ఉండగలిగితే ఉండండి, లేదు అంటే సాయంత్రం పూట ఒక పొద్దు ఉపవాసం ఉండి స్వామివారికి పూజ అనేది చేస్తే మనల్ని ఎప్పుడూ కూడా ఆ వాసుదేవుడు ఎప్పుడూ మనల్ని రక్షిస్తూనే ఉంటారు. శనివారం ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే విశేషమైనటువంటి పుణ్యాన్ని మూటకట్టుకోవచ్చు. ప్రతి శనివారం నాడు ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక్క సెకండ్ గడిపినా కూడా చాలా చాలా మంచిదండి. చక్కగా దేవాలయానికి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని అక్కడ నేతి దీపం వెలిగించినా కూడా మనకున్నటువంటి జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఎవరికైతే ఏలినాటి శని ప్రభావం ఉంటుందో అలాంటి వారు ప్రతి శనివారం స్వామివారికి పూజ చేసుకుని దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవటం వల్ల వారికి ఉన్నటువంటి ఏలినాటి శని ప్రభావం అనేది తగ్గుతుంది. అంతేకాకుండా జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటుంది. కష్టాలు వచ్చినా మనకి పరిష్కారం అనేది వెంటనే తెలుస్తుంది.
చాలామంది శనివారం రోజు స్వామివారికి అభిషేకం అనేది నిర్వహిస్తూ ఉంటారు. పాలాభిషేకం చేసుకోవచ్చు, పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. మీరు ఎలా కొలిచినా కూడా స్వామివారు వెంటనే అనుగ్రహిస్తారు. శని దోషంతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలలో శనిదేవుణ్ణి తైలాభిషేకం చేస్తే సమస్త జాతక దోషాలన్నీ తొలగిపోతాయని మన పండితులు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగే ప్రతి శనివారం కూడా గోవులకి అన్నం పెట్టడం, గోసేవ చేసుకోవటం, గోవులకి చక్కగా పూజ చేసుకోవటం ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యం. చూశారు కదా, ప్రతి శనివారం ఇలా చేసి చూడండి. తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం తప్పకుండా మనకి కలుగుతుంది. మనం ఒక్కొక్క సందర్భంలో ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా స్వామివారు మనల్ని అనుగ్రహించట్లేదు అని చాలా బాధపడుతూ ఉంటాము. అలాగే మనం అనుగ్రహించకపోయినా కూడా స్వామివారికి, అమ్మవారికి పూజ ఎప్పుడు చేస్తామని మనం అనుకుంటూ ఉంటాము. కానీ మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలండి, స్వామి అమ్మవారిని నమ్మిన ఏ ఒక్కరూ కూడా బాధపడింది ఈ ప్రపంచంలోనే లేదనమాట. కాబట్టి మీకు టైం వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. స్వామివారి యొక్క చల్లని చూపు మన మీద పడటం ఒక్క నిమిషం చాలండి, మన లైఫ్ అనేది టర్న్ అవుతుంది. కాబట్టి అప్పటి వరకు మనం స్వామి అమ్మవార్ల మీద నమ్మకం కోల్పోకుండా పూజ అనేది చేసుకుంటే మనం చేసే పూజ కానీ, మనం చేసే దీపారాధన కానీ అప్పటికప్పుడు ఫలితం కనిపించకపోయినా మనకి వచ్చే సమస్యలన్నిటినీ కూడా రక్షించే శక్తి మన పూజలకి, మనం చేసే దీపారాధనకి, మనం నమ్ముకునే దేవుడికి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శనివారం రోజు ఇలా పూజ చేసుకోండి. ఇలాంటి నియమాలు పాటిస్తూ చక్కగా పూజ అనేది చేసుకోండి. స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. అందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. రేపటి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీ మాత్రే నమః.